వందనాలన్నయ్య, మాది పాడేరు. చాలా రోజుల నుంచి ఒక ప్రశ్న ఉంది. Church of Christ of church వారు సంగీతం వాడకూడదని చెబుతున్నారు. బైబిల్లో క్రొత్త నిబంధన ప్రకారంగా వాక్య విరుద్ధం అంటున్నారు. దయచేసి దీని గురించి పూర్తి వివరణ ఇవ్వండి అన్న వాళ్ళకి సమాధానం. అడుగుతున్నవారు కామేష్, జరాయి విలేజ్, మాడుగుల మండలం. మాకు చాలా పెద్ద సందేశం, త్వరగా తెలుపగలరు. నాన్న, దీనికి సంబంధించిన ఒక లింక్ పెట్టిస్తారు చూడండి. ఎందుకంటే వాయిద్యాల కోసం చాలాసార్లు చెప్పిన ఉన్నాయి. నూతన నిబంధన సంఘంలో వాయిద్యాలు వాయించొచ్చా వాయించకూడదని దీనికి సంబంధించి ప్రశ్నకు జవాబు చెప్పడం జరిగింది. కనుక దాని లింక్ మీకు అడ్మిన్ పెడతారు, అది వినండి. ఇంకా మీకు దాన్ని విన్న తర్వాత సందేహాత్మకంగా ఉంటే తప్పనిసరిగా మరలా ప్రశ్నించండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇప్పుడు మనం వాయిద్యాలు వాయించటం వల్ల సత్య ప్రకారంగా ఎటువంటి విరుద్ధమైనది కాదు. వాక్యాన్ని పాట రూపంలో మలచి ప్రజలకు ఒక పాఠంగా వినిపిస్తున్నప్పుడు దాన్ని శృతిబద్ధంగా, లయబద్ధంగా, మంచి రాగంతో, మంచి సంగీత వాయిద్యాల సమ్మేళనంతో, వినడానికి ఆహ్లాదకరమైన గొంతుతో. ఏమంటే ఇప్పుడు మంచి కూర తినాలనుకోండి, కోడి మాంసం తీసుకొచ్చి పచ్చి మాంసం తినేస్తారేంటి అలా ఉడకబెట్టేసి? ఏం చేస్తారు చెప్పండి? కూర తెచ్చి మాంసం తెచ్చి ముందు దాని మీద ఏమైనా మలినాలు ఉంటే దాన్ని తీసి, కొంతమంది ఆడవాళ్ళు అంటే 10-20 సార్లు కడుగుతారు మాంసం. కడగాలి, ఎందుకంటే కోడి రక్తంతో నిండింది, అది శుభ్రంగా కడగాలి. కడిగి ఏం చేస్తారు, దాన్ని ఉడకబెట్టి దానిలోని పసుపు, ఏమండి ఉప్పు, కారం, తర్వాత మసాలా సంబంధిత సామాన్లు, అంతే కదా ఒక మంచి రుచికరమైన కూర. ఈ మసాలా సరుకులు ఎందుకు వాడతారు? అవి రుచినివ్వటంతో పాటు మీ దేహానికి కూడా మంచిది. కనుక అలా మీరు కూరను తయారు చేయటం వల్ల తినడానికి మీకు రుచికరంగా ఉంటుంది. ఎవరైనా భోజనానికి పిలిచి అంటే పచ్చి మాంసం నీటిలో ఉడకబెట్టి పెట్టేశారనుకోండి, ఏమనంటే ఇదేనండి స్పెషాలిటీ అంటే ఏం కలపకూడదండి, తప్పు, మాంసాన్ని మాంసంగానే తినాలంటే ఇంకెప్పుడు మీరు అలాంటికి భోజనానికి వెళ్ళరు, అంతే కదా. ఎలా ఉండాలి? తినడానికి అనుకూలంగా దాన్ని మలిచి కదా ఇవ్వాలి. ఇది నేను ఎందుకు చెప్పానంటే ఒక వాక్యం, ఒక పాట ప్రజల మధ్యకు పంపించాలి అంటే ప్రజలు ఎక్కువగా ఇష్టపడేది ఏంటి? ఏమండి? సంగీతం, వాయిద్యాలు. ఊరకనే ఏ శబ్దం లేకుండా నేను మాట్లాడుతున్నాను అనుకోండి, మీకు నిద్ర వస్తుంది. అదే పాట వేసాం అనుకోండి, ఊపు వస్తుంది మీకు, అవునా? ఎందుకంటే శబ్దాలు అటువంటివి. అంటే ఊరకనే ఉన్న మాట కన్నా సంగీత వాయిద్యాల మేళవింపుతో వినిపించే మాట లేదా పాట అది ఎలా ఉంటుందండి? ఆసక్తికరంగా, వినసొంపుగా, మీ అందరికీ ఆకర్షవంతంగా వింటారు.
ఏమంటే యోహాను గారి గురించి నేను ప్రసంగం చేయడం అంటే చెయ్యొచ్చు యోహాను గారి కోసం, కానీ ఒక పాట రాసి ఆ పాటని సంగీతంతో మేళవించేసరికి మీకు ఎలా వినిపిస్తుంది అది? చాలా బాగుందండి. యోహాను గారి చరిత్ర కోసం, యోహాను గారి జీవితాన్ని నిజంగా పాట రూపంలో మలిచి వినసొంపుగా ఉంది. అది మీరు విన్నారు ఆల్రెడీ. ఏమండి అంటే మీకు చొప్పించటంలో, మీకు వినిపించటంలో, మీకు అర్థమయ్యేటట్లుగా, మీకు ఆహ్లాదకరంగా వినడానికి మీకు బోరు కొట్టకుండా, వినడానికి మీకు ఇబ్బంది లేకుండా మీ లోపలికి ఆ వాక్యాన్ని చొప్పించాలి అంటే, ఏమండి నేను ఒక మాట చెప్తాను వినండి అంటే ఊరికి నేను మాటేనా, పర్లేదులే మాకేం అవసరం లేదంటారు. ఏమండి ఒక మంచి పాట వినండి అంటే ఆ పాట ఓకే వినండి వినిపించండి చూద్దాం, ప్రసంగం అయితే గంట ఉంటుంది కానీ పాట అయితే 2-3 నిమిషాలే కదండి, వినండి వినిపిస్తాం వినిపించండి అని అంటారు. అంటే మనిషి దేనికి ఇష్టపడతాడు అంటే ఇది ఒక సాధనం, మర్చిపోకండి. ఈ సంగీతాలు వాయిద్యాలు ఇవన్నీ ఏంటంటే దేవుని వాక్యాన్ని ప్రజల మధ్యకు తీసుకుని వెళ్ళడానికి సాధనాలు.
సంగీతములతో, కీర్తనలతో,
సంగీతములతో కీర్తనలతో అన్నాడు కదా బైబిల్లో.
ఆత్మ సంబంధమైన పద్యములతో.
ఏమంటే నేను టూకీగా చెప్తున్నాను, సబ్జెక్టులోకి డీప్గా వెళ్ళట్లేదు, కానీ అక్కడ టచ్ చేయలేని కొన్ని ప్రాంతాలను బైబిల్లో మీకు విశదీకరిస్తున్నాను అంతే. కనుక సంగీతములతో అన్నాడంటే సంగీతము అంటే ఏంటి? సంగీతములు అన్నీ ఉంటాయి. ఏదో తెలుగులోని సంగీతం అంటే సమ్ అంటే మంచిది, గీతం అంటే పాట, మంచి పాట అనేది కాదు అక్కడ. సంగీతము అంటే వాయిద్యబద్ధమైనది. వీళ్ళు ఎక్కడ మరి కొత్త నిబంధనలో వాయించినట్టు లేదు కదండి అనేసి అంటే వాయించినట్టుగా కనబడితేనే మీరేం చేస్తారండి కొత్త నిబంధనలో? కొత్త నిబంధనలో చెప్పబడలేదు కాబట్టి, కొత్త నిబంధనలో పాట పాడినట్టు ఉంది కాబట్టి, ఎక్కడ వాయిద్యాలు వాయించినట్టు లేదు కాబట్టి మనం వాయిద్యాలు వాయించకూడదండి అని అంటారా? ఎందుకు అలా తీసుకుంటున్నారు బైబిల్ మీరు? అంటే ప్రతిదీ మీరు చేయాల్సింది బైబిల్లో ఉండాలా? అదే గతంలో చెప్పాను కదా, యేసుప్రభు స్నానం చేసినట్టుగా ఎక్కడ బైబిల్లో రాయబడలేదు. కనుక మీ యేసుప్రభు గురించి ఎక్కడ స్నానం చేసినట్టు రాయబడలేదు కాబట్టి మేము కూడా స్నానం చేయమంటారా ఏంటి కొంపతీసి మీరు? కనుక మీరు చేయాల్సిన ప్రతిదీ చెప్పడు బైబిల్లో. మీరు చేయాల్సిన ప్రతిదీ బైబిల్లో దేవుడు రాయించడు. ఆయన పళ్ళు తోముకున్నట్లేదండి, ఆయన తలదూకున్నట్లేదండి, ఇవన్నీ ఉండవు మీకు. అంటే మీకు అవసరమైనది ఏదో అది మీకు చెబుతాడు. ఆ తర్వాత వెనకాతలు ఏం చేశారో, ఏం వాడారో, ఎలా పంపించారో అవన్నీ లేదు. కానీ అల్టిమేట్గా ఏంటంటే దేవుని మాట మనిషి యొక్క హృదయంలోనికి చొప్పించడానికి ఇవన్నీ ఏంటి? సాధనాలు. ఏమండి మరి సాధనాలు మన మధ్యన వాడకూడదండి అంటే, మరి ఈరోజు సంగీతాలు వాయిద్యాలు వాయించకూడదు అన్న వాళ్ళు మైకులు వాడుతున్నారా?
మైకులు వాడుతున్నారా లేదా? బాక్సులు వాడుతున్నారా? యాంప్లిఫైర్లు వాడుతున్నారా? మరి ఆ రోజు యేసుప్రభు ఏం వాడలేదు కదా, కొండ మీద కూర్చొని గట్టిగా స్వరంతో మాట్లాడాడు. మరి ఆయన ఎక్కడ బైబిల్లో ఇవన్నీ వాడినట్టు లేదు కదా. నువ్వు కూడా గట్టిగా అరిచి కేకలేసి చెప్పు, గ్రౌండ్లో వినపడుతుంది ఏంటి? అంటే ఇవన్నీ ఎందుకు వాడుతున్నారు? ఇవన్నీ ఎందుకు వాడుతున్నారు? వాయిద్యాలు వాయించకూడదు అన్నోళ్ళు కూడా ఇవన్నీ ఎందుకు వాడుతున్నారు తెలుసా? ఇవన్నీ సాధనాలండి. నేను ఒక్కడనే మైక్ లేకుండా చెప్తే 10 మందికో 20 మందికో చెప్పగలను. అదే మైక్ ఉందనుకోండి, వేల మందికి లక్షల మందికి కూడా నేను చెప్పగలను. సాధనం. నా మాట ప్రజలందరి దగ్గరికి వెళ్ళడానికి ఇవన్నీ ఏంటి? ఇది ఒక మైక్, అదొక వైర్, అదొక యాంప్లిఫైయర్, ఏమండి, అదొక బాక్స్, అదొక మిక్సర్. వీటన్నిటిలో నుంచి నా స్వరం వెళ్ళి అందరికీ వినబడుతుంది. ఎక్కడెక్కడికో ఉన్న వాళ్ళకి కూడా వినబడుతుంది. లైవ్లో ఎంతోమంది చూస్తున్నారు. వాళ్ళందరికీ నా శబ్దం ఎలా చేరగలుగుతుంది? ఇవన్నీ కూడా నా శబ్దాన్ని మీ యొద్దకు చేర్చే సాధనాలు. అంటే అల్టిమేట్గా ఏంటి ముఖ్యం? మీరేం వాడుతున్నారనేది కాదు. మీరు కెమెరా వాడుతున్నారా, మైక్ వాడుతున్నారా, వైర్ వాడుతున్నారా, లైట్ వాడుతున్నారా? యేసుప్రభు ఎక్కడ స్టూడియోలో కూర్చోలేదు కదండి, లైట్లు ఎక్కడ పెట్టలేదు కదండి అంటారా? అవి మూర్ఖమైన వాదనలు అవన్నీని. బైబిల్లో ఎక్కడా వాయిద్యాలు వాయించినట్టు లేదు కదండి అంటే లేకపోతే లేనట్టేనా? అంటే ఇవన్నీ కూడా మనుషులు ఎలా తయారయ్యారంటే సత్య సంబంధమైనదిగా ఆలోచనాత్మకమైన వివేకంతో ఆలోచించరు వీళ్ళు. వీళ్ళకి వివేకం లేదు. ఉన్నది ఉన్నట్టుగా చెయ్యాలంతే. ఉన్నది ఉన్నట్టుగా బైబిల్లో ఫాలో అవ్వకండి, చాలా తప్పు. ఈరోజు చాలామంది చేస్తున్న పెద్ద మేజర్ మిస్టేక్, అతిపెద్ద తప్పు ఏంటంటే బైబిల్లో ఉన్నట్టే మేం చేస్తాము. బైబిల్లో ఉన్నట్టే మీరు చేస్తారా? అలాగైతే యేసు ప్రభు ఆయన అప్పగింపబడిన రాత్రి ఏమండి ఒక పాత్రను ఎత్తుకొని ఏమన్నాడు? ఈ పాత్రలోనిది మీరు త్రాగునప్పుడల్లా అన్నాడు. ఏ పాత్రలోని త్రాగాలి? ఆయన చేతిలో ఏదో పాత్ర ఉంది, ఈ పాత్ర అన్నాడా? ఇప్పుడు ఆ పాత్ర కోసం మనం వెళ్దామా? ఆయన ఆ పాత్రలోందే తాగమన్నాడు కాబట్టి నువ్వేంటే కొత్త పాత్ర తెచ్చావు, మరి నువ్వు వేసిన పాత్ర ఎక్కడిది? ఇక్కడెక్కడ స్టీల్ షాప్లో కొనుక్కుంది, అవునా? మరి సంఘాల్లో వాడుతున్న పాత్రలన్నీ ఎక్కడ పాత్రలు చెప్పండి? ఎక్కడో తయారు చేసిన పాత్రలు. ఈ పాత్రలోని త్రాగువాడు అంటాడు చూడండి పునః పదం. అంటే మీకు బైబిల్లో ఎలా వీళ్ళు తప్పుత్రోవ పట్టిస్తారనేది మీకు చెప్తాను. కొరింథీ పత్రికలో చూడండి, మొదటి కొరింథీ పత్రిక. అంటే వక్రీకరించేవాళ్ళు, అబద్ధాలను మాట్లాడేవాళ్ళు, లేని అపోహలు మనుషుల మధ్య కల్పించేవాళ్ళు, వివేకం లేకుండా మాట్లాడేవాళ్ళు, ప్రతిదానికి బైబిల్లో చూపించాలి అనేవాళ్ళు, ప్రతిదీ బైబిల్లో ఉండాలి అని వాదించే మూర్ఖుల కోసం చెప్తున్నాను ఈ మాట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 11వ అధ్యాయం 25వ వచనం చూడండి, ఏమంటున్నాడు అక్కడ?
11వ అధ్యాయం 25. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రని ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము, ఈ పాత్ర అంటే ఆయన ఏదో పాత్ర పట్టుకున్నాడు, ఈ పాత్ర నా రక్తం వల్ల నేను కొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడు అన్నాడు.
ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా
మరి మీ ఇంటి దగ్గర తాగేది ఎలాగా?
ఈ పాత్ర త్రాగునప్పుడల్లా
ఈ పాత్ర అంటున్నాడు చూడండి. అంటే బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా తీసుకుంటే ఇప్పుడు ఆ పాత్ర కోసం ఎతకాలి మనం. ఎక్కడుంది ఆ పాత్ర? అది ఎప్పుడో పాడైపోయి ఉంటుంది. అది మట్టి పాత్రో లేదా ఏ ఇత్తడి పాత్రో, ఆ రోజున పాత్రలు అవే కదండి, ఏ ఇనుముతో చేసిన పాత్ర అయి ఉంటుంది. మరి ఇప్పుడు ఆ పాత్ర ఏది? ఈ పాత్ర అని మూర్ఖంగా వాదించకూడదు. ఆ పాత్రలోనిదే తాగాలండి. బైబిల్లో ఈ పాత్రే అన్నాడు కాబట్టి ఆ పాత్రే మనం పట్టుకోవాలి అనేసి అంటే ఆ పాత్ర నీకు ఎప్పటికీ దొరకదు. కనుక ఇలాంటి మూర్ఖ వాదనలు చేయకండి. మీరు ఆయన జ్ఞాపకార్థం ఆయన రక్తాన్ని ద్రాక్షారసాన్గా, ఆయన యొక్క శరీరాన్ని రొట్టెగా తీసుకోవటం ముఖ్యం అంతే. అది ఏ పాత్ర, ఎందులోనిది, ఇవన్నీ మనకు అనవసరం. బైబిల్లో ఉన్నాయండి, బైబిల్ ఉన్నట్టుగా మనం ఖచ్చితంగా చేయాలి అనేసి అంటే బైబిల్లో చాలా ఉన్నాయి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14 అధ్యాయం, మీరందరూ భాషలను మరింతగా అపేక్షించండి అన్నాడు. భాషలతో అపేక్షించాలి. ఇప్పుడు అది ఎవరికి చెప్పాడు, ఎప్పుడు చెప్పాడు, ఏ సందర్భంలో చెప్పాడు, ఇవన్నీ వద్దా? భాషలు అపేక్షించమన్నాడు కాబట్టి మనం కూడా ఇప్పుడు భాషలు అపేక్షిద్దాం అంటారా? నో. సత్యం పరిపూర్ణం కాక మునుపు బైబిల్లో చాలా సంగతులు ఉన్నాయి. సత్యం దగ్గరికి బైబిల్ పూర్తిగా బైబిల్ వెళుతుంది, మెల్లిగా నడిపించుకొని తీసుకెళ్ళింది నూతన నిబంధన. మొదటేమో ఇశ్రాయేలీల దగ్గరికి వెళ్ళమన్నాడు, ఆ తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళమన్నాడు? సర్వలోకానికి వెళ్ళమన్నాడు. ముందేమో ఇశ్రాయేలీల దగ్గరికి వెళ్ళమన్నాడు, తర్వాత ఏమో సర్వలోకానికి వెళ్ళమన్నాడు. ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలి అంటే సత్యం పరిపూర్ణమైన తర్వాత అందరి దగ్గరికి వెళ్ళాలి అన్నది మనం ఆలోచించాలి. బైబిల్లో ఉంది కదండి, బైబిల్లో ఉంది కదండి, బైబిల్లో ఉన్నదాని ప్రకారంగా అక్షరాన్ని బట్టి మేము మాట్లాడతామంటే తప్పు. అలాంటప్పుడు అక్షరం బట్టి ఎవడైనా మూర్ఖుడు మాట్లాడు అనుకోండి, క్రైస్తవులకు మనం ఎలా బుద్ధి చెప్పాలో చెప్పాలి కదా మరి. ఎందుకంటే బైబిల్లో ఇది లేదు కదండి, బైబిల్ ఎక్కడ రాయబడలేదు కదండి, బైబిల్ ఎక్కడ దేవుడు చెప్పలేదు కదండి అనేసి అంటే, పోనీ చెప్పిన వాటి ప్రకారంగా ఉన్న మాట ప్రకారంగా చేస్తావా? అసలు చెప్పినవే ఎవరు చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎందుకు చేయాలి అనేది ఆలోచించాలి నువ్వు. నమ్మిన వారి వల్ల సూచక్రియలు జరుగును అన్నాడు. అన్నాడా? మార్కు సువార్త 16వ అధ్యాయంలో చదవండి ఆ మాట. నమ్మిన వారి వల్ల సూచక్రియలు జరుగుతాయట. మీరు నమ్ముతున్నారా? మనం నమ్మాం. నమ్మితే మరి ఏం చేయాలి? ఏ సూచక్రియలు జరుగుతాయట నమ్మిన వారి వలన? చదవండి మార్కు సువార్త 16వ అధ్యాయం 17వ వచనం.
16 17వ వచనం. నమ్మిన వారి వలన
మార్కు సువార్త 16వ అధ్యాయం 17వ వచనం అండి. మూర్ఖులైన వారికి ఎలా జవాబు చెప్పాలో నేర్పిస్తుంది బైబిల్ విశ్వవిద్యాలయం, క్రైస్ట్ చర్చ్, సత్యానికి స్తంభం. ఏది పడితే బైబిల్లో ఉన్న అక్షరాన్ని బట్టి మాట్లాడకండి. బైబిల్లోనే ఉంది ఇది. ఇప్పుడు బైబిల్లో ఉన్న సందర్భాన్ని మీకు చూపిస్తున్నాను. బైబిల్లో సందర్భం బట్టి నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడతాయట.
నమ్మిన వారి వలన కనబడును.
ఏంటది?
నా నామమున దయ్యములు వెళ్ళగొట్టుదురు,
ఆయన యేసునామాన్ని దెయ్యాలు వెళ్ళగొట్టొచ్చట. ఓకే, పోనీ వెళ్ళగొడదామండి.
కొత్త భాషలు మాట్లాడుదురు,
కొత్త కొత్త భాషలు మాట్లాడదామండి, ఇది కూడా చేసేద్దామండి, నోటికి వచ్చింది ఏదో మాట్లాడడమే కదండి, పిచ్చి మాటలు.
పాములను ఎత్తి పట్టుకొందురు.
పాముల్ని ఎత్తి పట్టుకోవడం. మీకు పాము ఎత్తాను పట్టుకుంటారు మీరు? ఏమండి, మంచి విషపూరితమైన కాబ్రా, సరైన నాగుపాము తీసుకొచ్చి మనిషి అందరికీ కిందన మీరు గుడిలోకి వెళ్తున్నప్పుడు ఒక్కొక్క పాము చేతితో పట్టుకొని వెళ్ళిపోండి అమ్మా నాయనా అని చెప్పి మీకు ఇచ్చారనుకోండి, ఇంకెప్పుడు ఈ గుడికి మీరు రారు. ఎందుకు? నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడి అన్నాడు కదా. మరి మీరు నమ్మితే పాముల్ని ఎత్తి పట్టుకోవాలి కదా. మరి బైబిల్లోనే ఉంది. అదో బైబిల్లో ఉంది కాబట్టి మీరు చెయ్యాలి, అదిగో భాషను అపేక్షించమన్నాడు కాబట్టి మనం అంతా భాషను అపేక్షించాలని ఈ గొర్రెలు మాట్లాడుతుంటే చాలా వరకు బుద్ధిహీనపు గొర్రెలు, బైబిల్లోని సందర్భానుసారమైన జ్ఞానము లేనివారు. నేర్చుకోండి బైబిల్. అందుకే కదా పెట్టాము ఈ విశ్వవిద్యాలయం. మీకు బైబిల్ సారాన్ని నేర్పించడానికే కదా. మీరు వినరు, నేర్పిస్తే వినరు, మూర్ఖంగా మాట్లాడతారు. బైబిల్లో ఉంది, అపేక్షించమన్నాడు, చెయ్యాలి. బైబిల్ ఎక్కడుంది వాయించమని అడుగుతాడు. మళ్ళీ బైబిల్లో ఎక్కడుంది అంటే బైబిల్లో ఉంటేనే నువ్వు చేస్తావా? జ్ఞానయుక్తంగా ఆలోచించవా? బైబిల్లో రాయబడితేనే చేస్తావా? బైబిల్లో రాయబడకపోతే నువ్వేమీ చెయ్యవా? అసలు రాయబడినవే ఎవరికి చెయ్యాలి, ఎందుకు చెయ్యాలి అనేది ఆలోచించాలి. అది ఇప్పుడు మీకు చెప్తున్నాను, నువ్వు రాయబడని దానికోసం పక్కన పెట్టండి. అసలు రాయబడిన వాటిని విషయాన్ని ఎలా మనం తీసుకోవాలి? నమ్మిన వారి వలన సూచక్రియలు జరుగును కాబట్టి పాములు ఎత్తి పట్టుకుంటారట. ఏమంటే మొదటిది ప్రమాదకరమైంది. ఇంకోటి కూడా ఉందండి అలాంటిది, మరణకరమైనది ఏది త్రాగినను నమ్మితే
మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు.
అది వారికి హాని చేయదు. ఎవడైనా ఎండ్రిని తీసుకొచ్చి మీకు ఇచ్చేసాడు అనుకోండి, ఏమంటే ఎవడైనా పొలంలో ఒకటి పురుగుల మందు తీసుకొచ్చి ఇచ్చేసాడు అనుకోండి, మీరు నమ్మి తాగితే ఏమవుద్దట?
హాని చేయదు.
హాని చేయదు, హ్యాపీగా ఉంటారు మీరు మందు తాగినట్టుగా. ఏంటి చెప్పండి? ఏమండి, హిట్ 420 తాగేశారనుకోండి, ఎలకల మందు తాగేశారనుకోండి, అయినా మీకు ఏమవదు. మరి అవుతుందా అవదా మీరు చెప్పండి. ఇప్పుడు క్రైస్తవులకు సూటిగా అడిగే ప్రశ్న, నేను నమ్మాను యేసు ప్రభువునని చెప్పుకున్నవాడు ఎవడైనా బైబిల్ ఇది ఉంది కాబట్టి నువ్వు నిజంగా తాగుతావా? పామును పట్టుకుంటావా? పామును చూస్తేనే చెట్టెక్కేస్తావు నువ్వు, కనబడవు. అలాంటిది పాము దగ్గరికి వెళ్ళడం, పామును పట్టుకోవడం, ఏమండి ఇవన్నీ చేత కాదు. కానీ పిచ్చి భాషలు మాట్లాడడం తెలుసు కాబట్టి ఏమండి బీరకాయ భాష అంతా మాట్లాడతావా? ఏమండి భాషలు మాత్రం మాట్లాడతారు, ఎందుకు సులువు కదా, నోటుకు వచ్చింది నాలుక లొడలొడ లొడలొడ తిప్పడం ఎడిపడతాడు పిచ్చి మాటలు, ఎర్రోడు మాట్లాడినట్టు. ఇంకోటి ఓ అద్భుతాలు చేయడం అంటే అది ఈజీయే చేసేస్తుంటావు నువ్వు. మరి మాయ చేయడం అంటే మన తర్వాతే కదా. మరి అవన్నీ చేసినప్పుడు ఇదెందుకు చేయవు బిడ్డ? బైబిల్లో నమ్మిన వాళ్ళ కోసం ఇది కూడా రాయబడిందయ్యా, మరి నువ్వు చెయ్యాలి కదయ్యా, ఎందుకు చెయ్యరు? బైబిల్లోనే ఉంది కదా, ఎందుకు చెయ్యవు?
ఇక ఇది మనం చేయకూడదండి. ఎందుకు చేయకూడదు? బైబిల్లో ఉన్నది చేయకూడదని నువ్వు అంటున్నప్పుడు రాయబడింది చేయకూడదు అనడానికి who are you? నువ్వు చూపించాలి ఇప్పుడు రెఫరెన్స్. ఎక్కడ డోలక వాయించాడండి పేతురు గారు, ఎక్కడ కంజరి కొట్టారండి, నీకు ఇప్పుడు చూపించాలి కంజరి ఎక్కడ కొట్టాడో, లేకపోతే నువ్వు మాట్లాడావు అన్నమాట. అంటే మూర్ఖులు ఉంటారు ఇలాంటి వాళ్ళు. అందుకే చెబుతున్నాను, వాక్యాన్ని ప్రజల మధ్యకు తీసుకుని వెళ్ళడానికి ఇవన్నీ సాధనాలు. అలాగే వాక్యం అనే ఒక పాటని ప్రజల మదిలోనికి చొప్పించడానికి ఈ సంగీతాలు, ఈ వాయిద్యాలు ఇవన్నీ కూడా ఏంటంటే మరింతగా మసాలా యాడ్ చేయటం అనమాట. అవన్నీ మందుందండి, మీకు అర్జెంటుగా డిసెంట్రీ పట్టుకుంది అంటే మోషన్స్, డిసెంట్రీ అంటే కడుపు కదులుతుంది, మీకు కంటిన్యూగా నీరు పోతుంది. అప్పుడు డాక్టర్ ఏమంటాడు? అర్జెంటుగా ఇతనికి ఏం ఎక్కించాలి? సెలైన్లు ఎక్కించాలి, ఇంజెక్షన్ వెయ్యాలి. మరి ఇంజెక్షన్ వేయడానికి ఏం చేస్తాడు? మందే. అన్ని మందులు కడుపులోకి పంపించడానికి వీలు లేదు. మాత్రలు కడుపులోకి పంపించిన అవి కూడా బయటకు వచ్చేస్తుంటాయి. అందుకే ఏం చేస్తారు? రక్తంలోనికి కలవక ముందే బయటకు వచ్చేస్తున్నాయి కాబట్టి డైరెక్ట్గా రక్తంలోకి ఎక్కించేద్దామండి మందు అని చెప్పి ఏం చేస్తారంటే ఒక సిరంజి తీసుకొని, ఏమండి, ఒక ఏమంటారు దాన్ని, వెయిన్స్లోకి ఇచ్చే సెలైన్ ఇంజెక్షన్ అంటారు దాన్ని. ఒక తాడు తీసుకొని సెలైన్ పైకి గుచ్చి నీ నరంలోనికి ఎతికి దాంట్లోకి సూది గుచ్చి పైపు గుచ్చి అందులోంచి ఏం చేస్తారండి, ఆ ఇంజెక్షన్ అంతటినీ కూడా నీ డైరెక్ట్గా నీ బ్లడ్లోనికి పంపిస్తారు. అంటే మందు నీ రక్తంలోనికి ప్రవేశించడానికి ఎన్ని వాడి డాక్టరు? ఒక సిరంజ్ బాటిల్ తీసుకున్నాడు, దానిలోనికి తీసుకున్నాడు, ఒక ఇంజెక్షన్లోకి తీసుకున్నాడు, దాన్ని మళ్ళీ సెలైన్లోకి ఎక్కించాడు, దానికి మళ్ళీ ఒక వైర్ గుచ్చాడు, అది తీసుకొచ్చి నీ నరానికి గుచ్చాడు. ఇవన్నీ ఏంటి? మందు నీ శరీరంలోనికి వెళ్ళి నిన్ను కాపాడడానికి ఉపయోగించే సాధనాలు. లేదా నువ్వు చచ్చిపోతావు. అలాగే నీ ఆత్మ రక్షింపబడడానికి ఇవన్నీ ఏంటి? ఇవన్నీ ఏంటి? సంగీతం మధురంగా వినబడ్డం కోసం. ఆ రోజు దేవుణ్ణి గాన ప్రతిగానాలు చేసేటప్పుడు ఎలా చేశారో పాత నిబంధనలో మీకు తెలుసు. దేవుడికి నచ్చని వాడైతే పాత నిబంధనలో కూడా ఎప్పుడు చేసి ఉండేవాడు కాడు ఆయన. 10 తంతుల సితారా వాయిద్యాలు ఎన్ని చేశాడు దావీదు, మరి మీకు తెలియందు కాదు. ఏమండి, ఆయన స్తుతించాడు అది పాత నిబంధన అంటే కొట్టివేయబడింది అనకండి. పాత నిబంధనలు అదేం కొట్టివేయబడలేదు. పాత నిబంధనలు ఆజ్ఞలు కొట్టివేయబడ్డ, అది కూడా ఆ జ్ఞానం కూడా తెలియదు వీళ్ళకి. కొట్టివేయబడింది ఏంటి? బలులు అర్పించకూడదు, అర్చన ఆచారాలు చేయకూడదు, పండగలు చేయకూడదు.
అర్చనాచారం.
తెలుసా అండి? ఇవి ఇశ్రాయేలీలకున్న ఆచార ధర్మశాస్త్రం ఏదైతే ఉందో దానిని తీసేశాడు యేసుప్రభు వచ్చి. అంతేగాని దావీదు గారు ఏం చేశారు, లేదంటే కీర్తనలు ఏం పాడారు, అవన్నీ తీయబడలేదు. అవన్నీ ఉన్నాయి, చదవాలి మీరు.
కనుక మూర్ఖులైన వారు వక్రంగా మాట్లాడే మాటల్లో మీరు పడకుండా, ఏమండి, సత్య సంబంధమైనది ఏదో, మనిషికి ప్రయోజనకరమైనది ఏదో, ఈరోజు నువ్వు ఎలాగైతే దాన్ని వాడుతున్నావో, ఏమండి, యేసుప్రభుకు ఆ రోజు టెక్నాలజీ లేదు, వాడలేదు, కానీ ఈరోజు నీకు టెక్నాలజీ ఉంది, వాడు. తప్పే ఉంది. మైక్ పెట్టడం తప్ప, బాక్స్ పెట్టడం తప్ప, యాంప్లిఫైర్ వాడుకోవడం తప్ప, ఇన్స్ట్రుమెంట్ వాడితే తప్పు. ఏమండి, అదొక సాధనం. ఒక గిటార్ అంటే అదొక సాధనం. ఏమండి, మరి ఇది మైక్, ఇదొక సాధనం కాదట. ఇవి అయితే వాడుకోవచ్చట వాడికి అనుకూలంగా, ఎందుకంటే ప్రసంగం వదలు కొట్టేసి అటు చెవుల నుంచి రక్తం కారిపోవాలి కదా, గంటల గంటలు మాట్లాడతారు, ప్రసంగాలు పట్టుకుంటే వదలరు. చాలా మందిలో ఈ దుర్బుద్ధి ఉంది, పట్టుకుంటే తొందరగా వదలరండి. టైం అయిపోతున్నా జనాలు ఏమంటే ఆవళంతలు వచ్చి పడుకుండిపోతున్నా వీడికి అనవసరం, వీడు మాత్రం అనుకున్నది చెప్పుకుంటూ వెళ్ళిపోవాలి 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 అంతే. దేవుని పిల్లలారా, వాక్యాన్ని వినిపించడం కోసం ఈరోజు ఇవన్నీ సాధనాలుగా ఎలాగైతే వాడుతున్నామో, ఒక పాటను ప్రజలలోనికి పంపడం కోసం, సమాజం మధ్యకు వినిపించడం కోసం మనం చేస్తున్న ప్రయత్నంలోని భాగం. అంతేగాని ఇది వాయిద్యాలు వాయించిన నరకానికి పంపించాడు. మన బైబిల్లో ఉంది ఎక్కడైనా వాయిద్యాలు వాయించిన వాడు నరకానికి పోవునని? లేదు కదా. కనుక మూర్ఖులు ఏవో మాట్లాడుతుంటారు నాన్న, అవన్నీ మీరు పట్టించుకోకండి. వాయిద్యాల కోసం పూర్తి వివరణ ఉంది బైబిల్లో, అవన్నీ కూడా మీరు వినండి. ఇప్పుడు నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు చాలా వరకు సరిపోదు. ఓకే.